హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వేడివేడి సమోసాలు చేయబోతున్నా. పావు కిలో మైదా పిండి తీసుకున్నా, ఒక స్పూన్ వరకు ఆయిల్ పోసుకున్నా, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. అలా ముద్ద అయ్యేదాకా కలుపుకోవాలి. పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు అది అయ్యేలోపు ఒకటి చెప్తాను ఫ్రెండ్స్. నాలాగా చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళ కోసం చెప్తున్నా. చెప్పడం కాదు, రండి రండి చూపిస్తాను. దగ్గరికి పట్టు. ఇప్పుడు ఈ నల్లదాని మీద నొక్కాలి. తర్వాత గంట ఉంది కదా ఫ్రెండ్స్, గంట మీద నొక్కాలి. తర్వాత ఇక్కడ కూడా దానిపైననే. నెక్స్ట్ మనం దీనిపైన లైక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా చేసినాం అనుకో, నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది. తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. గంట నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి.
పిండి నానిపోయిందండి. ఇప్పుడు ఇంత ముద్ద తీసుకొని మనం చపాతీలలాగా పెద్దగా చేసుకుందాం. అలా చేసుకోవాలి. మీకు కావాలంటే పలసగా కూడా చేసుకోవచ్చు. చిన్నగా ముద్ద తీసుకొని, నేను పెద్ద ముద్ద తీసుకొని కొంచెం నార్మల్గా చేసుకుంటున్నా, అంత పలసగా లేకుండా. పొయ్యి ముట్టించుకొని మనం ఇప్పుడు పెంక పెట్టుకుందాం. కొంచెం కచ్చపక్క కాల్చుకోవాలి. అలా కాల్చుకోవాలి, ఎక్కువ మాడనీయొద్దు. అలా అటు ఇటు తింపేసుకొని కాల్చుకోవాలి. మనం ఒకదానిపైన ఒకటి వేసుకొని ఇలా సైడ్లు కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న పీసులు కూడా వేస్ట్ కావండి. అవి మనం ఆయిల్లో వేసుకొని సమోసా లోపల పెట్టుకోవడానికి తయారు చేసుకుందాం. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను. ఇలా కట్ చేసుకోవాలి, నాలుగు వైపులు కరెక్ట్ కట్ చేసుకోవాలి. చాకు చిన్నదైపోయిందండి. ఇప్పుడు మనము మధ్యలో నుంచి కట్ చేసుకుందాం. మీకు కావాలంటే చిన్న సైజు కావాలంటే మీరు మూడు చేసుకోవచ్చు. అందులో నేను రెండే చేసుకున్నాను. పొయ్యి మీద కొన్ని వేడి నీళ్ళు పెట్టుకుందాం. ఒక కటోరలో పోసుకొని అందులో రెండు చెంచాలు మైదా పిండి వేసుకుందాం.
రెండు చెంచాలు వేసానండి. కలుపుకోవాలి బాగా బాగా కలుపుకొని పక్క పెట్టుకో. అదే కడాయి పెట్టుకొని మనం ఆయిల్ వేసుకొని మనకు సరిపోయినంత ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీసులు అందులో వేసుకొని తీసుకుందాం పక్కకి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇలా చేసుకోవాలి. అయిపోయింది, తీసేసుకుందాం. ఇలా పక్కకు తీసుకొని మనం ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, నాలుగు ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే క్యారెట్ ఒకటి సన్నగా తరిగి పెట్టుకున్నాను, కొత్తిమీర. మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న సైడ్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి తురుముకొని అందులోనే పోసుకుందాం. ఉల్లిపాయలలో పోసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. సమోసాలకి లోపల పెట్టి మడత పెట్టుకోవచ్చు. ఒక స్పూన్ కారము, స్పూన్కు కొంచెం తక్కువ సాల్ట్, బాగా కలుపుకోవాలి. వాటర్ ఏం వాడొద్దు, వాటర్ వాడితే రెండు రోజులు ఉండవండి. మనం పొడి పొడిగా అంతే ఉంచుదాం. అలా మనం కట్ చేసుకున్న పీసులు అలా కట్ చేసుకునేవి ఇలా మడత పెట్టుకొని మనం అది నింపాలి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేవి ఉన్నాయి కదా, అవి కలుపుకున్నాక అలా నింపేసి అట్లా మడత పెట్టుకొని అయిపోయింది సమోసా. ఇప్పుడు మనం పాన్ అదే పాన్లో పొయ్యి ముట్టించుకొని వేసేసుకుందాం. రెండు నిమిషాలల్లో అయిపోతుందండి. ఇదిగో ఈ కలర్ వస్తాయి. ఇంకా కొంచెం ఏం కావాలంటే లోపల మంచిగా కాలాలి అనుకుంటే మీరు కూడా ఉంచుకోవచ్చు. నేను ఉంచుకుంటున్నాను, కొంచెం కలర్ ఎక్కువ ఉంచుకున్నా, ఎందుకంటే లోపల బాగా కాలాలి కదండి. అలా మీరు పలచగా చేసుకుంటారు కాబట్టి తొందరగా తీసుకోవచ్చు. వేడి వేడి సమోసా రెడీ. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. చూడండి లోపల ఎంత బాగా కాలింది కదా, వావ్ సూపర్గా ఉందండి. లైక్ చేయండి, షేర్ చేయండి.